మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఉన్న నాలుగు ప్రధాన పార్టీలు ఎప్పుడూ రెండు కుటుంబాలే నడిపిస్తున్నాయి. వేర్వేరు పార్టీలు ఒకే కుటుంబంలోని వారు ఉండటంతో అన్ని ప్రధాన పార్టీలను ఆయా కుటుంబాలే నడిపించే స్థాయికి ఏపీ రాజకీయం చేరింది. ఏపీలో ప్రధాన పార్టీలలో ysrcp, tdp, కాంగ్రెస్, బీజేపీలు వరుస క్రమంలో ఉంటాయి. ఇవి కాకుండా వామపక్షాలు, janasena కూడా ప్రభావం చూపించే స్థాయిలో ఉన్నాయి. సరిగ్గా పన్నెండేళ్ల క్రితం ఆవిర్భవించిన వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి స్థాపించి సొంతంగా అధికారంలోకి తీసుకొచ్చారు. ఆయనతో పాటు రెండు వేల పంతొమ్మిది వరకు వైసీపీతో కలిసి సాగిన షర్మిల రెండేళ్ల క్రితం సొంతంగా తెలంగాణ పార్టీని స్థాపించి ఇటీవలే కాంగ్రెస్లో విలీనం చేశారు. ఆమె ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించారు. అన్నతో సమరానికి సై అంటున్నారు. అన్న చెల్లెళ్లు చెరో పార్టీని నడిపిస్తున్నారు. జగన్ వైసీపీలో ఉండగా షర్మిల ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు భుజానికెత్తుకున్నారు. ఇక నాలుగు దశాబ్దాల చరిత్ర ఉన్న tdp ని దాదాపు మూడు దశాబ్దాలుగా మాజీ సీఎం chandrababu నడిపిస్తున్నారు. మూడు విడతల్లో దాదాపు పద్నాలుగేళ్లు chandrababu ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఎన్టీఆర్ నుంచి పార్టీ పగ్గాలు దక్కించుకున్న chandrababu కు ఇప్పుడు tdp రానున్న ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావాలని శ్రమిస్తున్నారు. ఏపీలో మరో ప్రధాన ప్రతిపక్షం బీజేపీ అధ్యక్ష బాధ్యతల్ని కొద్ది నెలల క్రితం ఎన్టీఆర్ కుమార్తె మాజీ కేంద్ర మంత్రి దగ్గుబాటి పురంధేశ్వరి చేపట్టారు. రాష్ట్రమంతటా పర్యటనలతో బీజేపీలో కొత్త ఉత్సాహం తీసుకొచ్చేందుకు పురంధేశ్వరి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్టీఆర్ అల్లుడు chandrababu ఓ పార్టీలో ఉంటే కుమార్తె మరో పార్టీకి అధ్యక్షత వహిస్తున్నారు. మొత్తం మీద చూస్తే ఏపీలో రెండు రాజకీయ పార్టీలను వైఎస్ఆర్ వారసులు నడుపుతుంటే మరో రెండు పార్టీలను ఎన్టీఆర్ కుటుంబీకులు నడుపుతున్నారు. రాష్ట్రంలో మిగిలిన రాజకీయ పార్టీల బలాబలాలు ఎలా ఉన్నా రాజకీయాలు మాత్రం రెండు కుటుంబాల నడుమే సాగుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు.